ప్రస్తుతం మనం HMDA Office వద్ద ఉన్నాం. ఇక్కడ నిరసన బాధితులందరూ కూడా ఇక్కడ వాళ్ళ బాధలన్నీ కూడా చెప్పుకుంటున్నారు. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే త్రిబుల్ ఆర్ రోడ్ అన్నది వే- వేస్తున్నారంట. సో మాకు త్రిబుల్ ఆర్ రోడ్ వద్దు, మాకు వ్యవసాయమే ముద్దు అనే నినాదంతో ఇక్కడ అందరు కూడా నిరసన చేయనున్న బాధితులు. అయితే ఈ విషయంపై బాధితుల మాటల్లోనే విందాం. ఆస్తులు అంతస్తులు ఉన్న వాళ్ళ దగ్గర పొలాలన్నీ కూడా జాగ్రత్తగా ఉన్నాయి. కానీ చిన్న కుటుంబాలు, చిన్నగా వ్యవసాయం చేసుకుంటూ బ్రతికే వాళ్ళ కుటుంబాలకే ఈ అన్యాయం అన్న జరుగుతుందని వారు వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరి వీరి మాటల్లో
మా పొలం ఉన్నదే రెండు రెండు మూడు ఎకరాలు, ఆ మూడు పోతుంది. మేము చేసుకొని బతికేదే అది. ఏం చేయాలి? మూడు ఎకరాలు అంటే మూడు పోతుంది.
మూడు కోట్లు వచ్చేవి కూడా ఇప్పుడు దీనివల్ల ప్రభుత్వం వల్ల మీకు తక్కువ వస్తున్నాయి కదా డబ్బులు.
మూడు కోట్లు ఆడిస్తాడు. ఆ మూడు కోట్లు ఆడి అలా ఇస్తాడు. మూడు కోట్లు మూడు కోట్లేం కానీ ముప్పై ఎకరానికి ముప్పై లక్షలు ఇవ్వను. ఇంకా మాకు చేసుకొని బతికేదే ఆ భూమి. ఆ భూమి పోయినాక ఏం పని చేయాలి? ఉన్నదే ఉన్నది బాయ్. ఇంకా షిప్ పట్టుకొని దేశాల మీద పోవాలి. ఏమి లేదు, ఇంకేమి లేదు, తప్ప ఇంకా దారే లేదు మాకు. మందు మందు పోసుకొని చచ్చేదే, మందు పోసుకొని చచ్చేదే, ఏం లేదు.
ఒక ఎకరం భూమి ఉంటే ఎకరం భూమి పోతే మేము ఏం చేసుకొని బతకాలి, ఎట్లా బతకాలి? ఉన్న భూమి పోతే మేము దాన్ని చూసుకొని ఆధారపడుతున్నాం. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా పిల్లల చదువుల గురించి అని ఇన్ని రోజులు దాచిపెట్టుకున్నాం, మేము దాన్ని ఉంచుకున్నాం. ఇప్పుడు అది రోడ్డు గురించి పోతే మేము ఎట్లా బతాం? అదే నలభై కిలోమీటర్ల దూరంగానే అన్నారు కదా, ఇరవై ఎనిమిది కిలోమీటర్లే ఉన్నది, నలభై కిలోమీటర్ల దూరంగా వేస్తే అయిపోతుంది కదా.
దానికి కూడా రెండు లక్షలు మూడు లక్షలు అంతవరకే ఇస్తామంటున్నారంట కదా, కోట్లల్లో ఇవ్వట్లేదు.
కోటి రూపాయలు పోయేదానికి రెండు లక్షలు నాలుగు లక్షలు ఇస్తే మాకేమొస్తుంది? మా భూమి మాకే కావాలి. మేము చేసి వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళము. ఏం చేసుకొని బతాం, ఏం తింటాము, ఎట్లా ఉంటాము?
నేను నా బిడ్డ పెళ్లి చేద్దాం అనుకున్నా, చేసుకుందాం అట్లా కథం సడన్గా పడిపోయింది, పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. ఇక నీకేముందని చెప్తున్నాడు ఆయన. హలో అప్పుడే అది గత ప్రభుత్వం అయింది. పెన్ మా కేసీఆర్ వాని దండం పెట్టాలి, పోయిండు. మేము అట్లా అప్పుడు కూడా చేసిన ఇదే వీడియోలు వేసిన పోయిండు, నాశనమైండు. ఏ రేవంత్ రెడ్డి కూడా అట్లే పోతాడు, ఏ పోతాడు కానీ ఎవరు ఇంటలేరు సార్. అది రెండు కోట్లు పోతుంది సార్ మాది. మా ఈ కుటుంబం మొత్తం ఆడవిల్లలు సార్, మా దగ్గర ఆడవిల్లలు మొత్తం ఆడవిల్లే. ఏం చేద్దాం గదే ఇవాళ రేపు ఎట్లుంది సార్ కట్నం అంటే ఎట్లుంది? డెబ్బై ఎంత యాభై ముప్పై లక్షలకు మాట్లాడ అదే కట్నం మాట్లాడుకున్నా అయిపోయింది. తెల్లారి పడ్డది, పడవరకలాలు ఇక ఫోన్ కూడా వినబడతలేరు. ఇక ఏం చేస్తాను సార్ చెప్పు? ఒక ఐదు గుంటలు రాయిద్దాం అనుకున్నా ఆయనకు, లేదు లేదు చేసుకుని అంటుండు. నీ దగ్గర ఏందో చెప్పు, ఉన్న జాగ్రత్త పోతుంది, ఎనిమిది పది ఎకరాలు పోతుంది మా మొత్తం, మా కుటుంబాలు మొత్తం. ఇంకా నీ దగ్గర ఏముంది, నువ్వు ఎట్లా చేస్తావు, నువ్వు ఎట్లా చేస్తావు అని క్యాన్సిల్ చేస్తారు. చెప్పినా సార్, ఆయన చెప్తున్నా సార్, మేము ఇయ్యం సార్, మొత్తం న్యాయం జరగాలి. మేము ఆయనను మేము కొట్లాడినాం సార్, ఆయన కూడా రావాలని కొట్లాడినాం, కానీ ఆయన కంటే ఎక్కువ ఈయన ఎక్కువైంది సార్ ఈయన. మేము అప్పుడు చేసినా సార్, మేము కూడా కొట్లాడినాం. ఫస్ట్ టీఆర్ఎస్లో ఉన్నాము, రేవంత్ రెడ్డి రావాలని ఎంతో మంచోడు అనుకున్నాం. ఇంకా ఆయన ఆయన కంటే ఎక్కువ సార్ ఈయన అయిపోయిండు. రైతులను అయితే మొత్తం నాశనం పట్టిస్తుంది సార్. మాకొద్దు సార్, మాకు ఆ రోడ్ వద్దు, మాకొద్దు సార్, మా భూమి మాకు కావాలి. మేము బతకాలంటే కావాలి సార్, లేకపోతే ఇక ఇక చచ్చిపోతాం సార్ అంతే. మా కుటుంబాలు ఇక ఆ ఊళ్ళో మొత్తం ఉన్నది సార్, ఇక అట్లుంది మాది. ఆ ఊళ్ళో ఉండకుండా వెళ్ళిపోతున్నాం మేము మొత్తమే, అంత ఘోరం సార్ మాది.
ఈరోజు త్రిపుల్ ఆర్ బాధితులను ఇవాళ హెచ్ఎండి వారు పిలిపి ఇచ్చిన పిలిపివ్వడం జరిగింది. మీరేమన్నా అభ్యంతరాలు ఉంటే తెలపమన్నారు. మా అభ్యంతరాలు మేము తెలిపినాం. ఈ రోడ్లు పోయే మేము భూములు ఇవ్వమని, సెకండ్ ఆప్షన్స్ మా పోయే భూముల రేటు బహిరంగ మార్కెట్లో ఎంత ఉంటుందో ఆ రేటు కట్టియాలని సెకండ్ ఇచ్చినాం. మూడోది భూమికి బదులు భూమి ఇవ్వాలని అని ప్రభుత్వానికి తెలియజేసినాం. కాబట్టి ఈ ప్రభుత్వం రైతులు ఏడ్చిన రాష్ట్రం వద్దని ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం. రైతు కళ్ళల్లో ఆనందం చూసే ప్రభుత్వాలు కావాలి రైతులకు అనేది కోరుకుంటున్నాం. కానీ రైతుల భూములు గుంజుకొని మీరు ఆనందపడుతూ అంటే, మీ వ్యాపార బడా వ్యాపార వ్యక్తుల భూములు కాపాడుతామంటే, ఫ్యాక్టరీల భూములు కాపాడుతామంటే ఇది సరైనది కాదు. ఇది రైతుల శాపన కలుగుతుంది, ఈ ప్రభుత్వం కొట్టుకపోతుంది. కాబట్టి గ్రహించి మా భూముల జోలికి రావద్దు, మేము త్రిబుల్ ఆర్ భూములకు మేము ఇవ్వమని తెగేసి చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కార్ గ్రామాలలో అభివృద్ధి చెందే విధంగా ఉండాలి. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఎక్కడ వేసేడే అక్కడ గొంగళలాగా ఉన్నాయి. కానీ దాని మీద పాలన దృష్టి పెట్టాలి. కానీ మేము త్రిబుల్ ఆర్ భూములు మాయి గుంజుకొని అభివృద్ధి జరుగుతుందంటే రైతు లేని రాష్ట్రం ఎందుకని ఈ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. రైతు ఏడ్చిన రాష్ట్రం ఉండొద్దని కాబట్టి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. మా భూములు నాకు మా త్రిబుల్ ఆర్ బాధితులకు న్యాయం చేయాలి, మా భూములు కాపాడాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
Triple R road night night వారం రోజుల కింద ప్రకటించారు, అది కరెక్ట్ కాదు.
త్రిపుల్ ఆర్ మా మేము భూములు అయితే ఇవ్వము, ఎందుకైనా మంచిది, భూములు మా జోలికి రావద్దు, మా భూముల జోలికి ఇవ్వకుండా మేము కాపాడాలని ముఖ్యమంత్రి గారు కోరుతున్నాం. చిత్తశుద్ధి దివీస్ కంపెనీ వల్ల మాకు మోసం జరుగుతుంది. దివీస్ కంపెనీ అంద అవుటర్ అవుటర్ రింగ్ రోడ్డుకు అన్ని అన్ని ఏరియాలల్లో అవుటర్ రింగ్ రోడ్డుకు యాభై కిలోమీటర్ల దూరంగా ఉంటే మాది మా మాది ముప్పై కిలోమీటర్ల లోపు ఎందుకు వేసిరని దానికి కారణం కూడా ఖచ్చితంగా మాకు చెప్పాలి ముఖ్యమంత్రి. ఏంటంటే ఏదేమైనా సరే తూటాలకు భయపడము, దెబ్బలకు భయపడము, మా భూముల జోలికి రావద్దని మేము ఖచ్చితంగా మేము ఇది చేస్తున్నాం.
నలభై ఐదు కిలోమీటర్ల అవతలకెళ్ళి పోవాలన్నారు. నలభై ఇరవై ఎనిమిది కిలోమీటర్ల నుంచే వస్తుంది. ఎందుకు వస్తుంది? ఎవరిని అడిగి అలాట్మెంట్ ఇచ్చిర్రు? చిన్న సన్నకారు రైతులు అందరూ, చిన్న సన్నకారు రైతులు ఒక్కొక్కరు నాలుగు ఎకరాలే ఉంది. నాలుగు ఎకరాలు పోతే ఏం చేస్తారు? ఆ దివీస్ కంపెనీ వల్ల ఇక్కడ మార్చేసిర్రు, మొత్తం రౌండ్ ఆఫ్ తిప్పిర్రు. దివీస్ కంపెనీ ముఖ్యమా, రైతులు ముఖ్యమా? మరి సీఎం రేవంత్ రెడ్డా, దివీస్ కంపెనోడా? దివీస్ కంపెనీకి అమ్ముడు పోయి చిన్న సన్నకారు రైతులని ఆగం చేస్తే ఊకుంటారా జనాలు? మా భూములు పోవద్దు, మాకు రేట్ అవసరం లేదు, మాకు ఏది అవసరం లేదు, ఏడిస్తావో నాలుగు ఎకరాలకు నాలుగు ఎకరాలు ఇయ్యి, ఇస్తే ఓకే, లేదా మా భూముల జోలికి రాకు. రైతులు ఆత్మహత్య చేసుకుంటారు కంపల్సరీ. మా పానాలు అడ్డాసి అయినా మా భూములు మేము కాపాడుకుంటాం, మా భూములు పోవద్దు అనుకుంటే మా జోలికి రాకు. మా జోలికి వస్తే ఊకోరు. నిన్ను గెలిపించింది ఎందుకు? దొంగల రాజమా ఇది, దోపిడీ రాజమా? ఎందుకు నువ్వు రాజం ఎందుకు వెళ్తున్నావు? నీకు ఎన్ని ఎకరాలు ఉంది? నాలుగు ఎకరాలు ఉన్న రైతుని గుంజుకుంటున్నావు. నీకు అన్ని నాలుగు ఎకరాలే ఉందా? నీ భూమిలోకి వెళ్ళి ఇయ్యి, మనిషిని తీయి, మనిషి రెండు ఎకరాలు ఇస్తావా, నాలుగు ఎకరాలు ఇస్తావా? నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు కొని. ఫార్మా కంపెనీ ఎందుకు? ఇప్పటికే వాసన వచ్చి రోగాలు వచ్చి మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో. కంపెనీ లేపేయి, కంపెనీతో ఏం పని ఉంది? రైతులు ఎంతమంది బతారు? ఆ ఒక్క కంపెనీ కోసం రైతులందరినీ నారాయణపురం మండలం, చౌటుప్పల్ మండలం దగ్గర తిప్పిండు. ఇరవై ఎనిమిది కిలోమీటర్లే ఉంది, నలభై ఐదు కిలోమీటర్లు అవతలకే లేయండి రింగ్ రోడ్, మేము వద్దనం.
సార్ మా భూములు పోతున్నాయి సార్. మా భూములు మాకే కావాలి సార్. మాకున్న మూడు ఎకరాలు పోతుంది సార్. మేము వ్యవసాయం చేసుకుని బతుకుతాం సార్. మా పిల్లలకు ఉన్న ఆధారం అది సార్. మేము అది ఉందన్నది మా పిల్లల కోసం కొంచెం చదివిపించుకుంటూ ఎట్లా కొంత కొంత కొనుక్కున్నాం సార్. ఆ కొనుక్కున్నది మొత్తం పోతే మేము ఏం చేసి బతకాలి సార్? మా పిల్లలకి ఏం చెప్పాలి సార్? మేము ఈ రోజులలో కొనేటట్టు కూడా లేదు సార్. మాకున్న మూడు ఎకరాలు పంట పండించుకునే భూమి పోతుంది సార్. మరి మాకు ఆ భూమి పోయినప్పుడు అంత విలువ విలువ భూమి ఇప్పిస్తుందా ఈ ప్రభుత్వం? మరి అంతకు బయట బయట ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే అది పోతుంది కోటి రూపాయలు. ఆ కోటి రూపాయలకి ఇప్పిస్తాడా? పది లక్షలు ఐదు లక్షలు ఇస్తాను అంటున్నారు సార్. పది లక్షలు ఐదు లక్షలు మేము ఏం చేసుకోవాలి సార్? కోటి రూపాయలు వెయ్యి భూమికి పది లక్షలు ఐదు లక్షలు మేము ఏం చేసుకోవాలి సార్? మీరే చెప్పండి సార్. ఇది ప్రభుత్వం ఆస్తులు సార్. పేదవాళ్ళని ఎందుకు సార్ ఇంత ఇబ్బంది పెడుతున్నారు? పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా సార్. పెద్ద పెద్ద వాళ్ళ భూములు ఎవరు పోవట్లేదు సార్. అంతా సన్న చిన్నకారు రైతులతో ఎందుకు సార్ ఇంత పగబట్టిన? ప్రజలే కదా సార్ వీళ్ళు కూడా, వీళ్ళ వల్లనే కదా సార్ ఆయన గెలిచింది. ఈయన వీళ్ళందరం చేస్తేనే కదా ఆయన పైకెక్కింది. మరి ఇప్పుడు ఆయన బయటకు వచ్చి సమాధానం చెప్పాలి కదా సార్ మా పేద రైతులకి. మరి ఎప్పుడు చచ్చేలా ఉన్నారు సార్ రైతులు టెన్షన్ తోటి. నాలుగు రోజుల నుంచి తిండి తినడానికి కూడా అసలు లేదు సార్, అంత టెన్షన్తో ఉన్నాం. సర్వే నెంబర్లు వచ్చిన కాడ నుంచి అసలు ఇప్పటి వరకు కంటి నిండా నిద్ర పోయింది లేదు, కడుపు నిండా తిన్నది లేదు సార్. మేము ఇంత నరకం చూస్తున్నాం సార్. అసలు మాది అనేది కూడా తెలియదు సార్ ఒకప్పుడు. అలాంటిది దివీస్ ఫార్మా కంపెనీ వల్ల మాకు ఇప్పుడు ఈ బతుకులు ఇట్లా అయినాయి సార్. అసలు కొంచెం మీరే ఆలోచించండి సార్. మీ మీడియాల వల్లనైనా ఆ ప్రభుత్వం దిగొచ్చి మాకు సమాధానం చెప్పి మా భూములు మాకు ఇచ్చేలా చూడండి సార్. మా భూములు మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు. లేదంటే చావమంటే చస్తాం సార్, అందరికీ అందరం చచ్చిపోతాం అక్కడే. భూములు మాత్రం ఇచ్చే పరిస్థితులు ఏమైనా.
ఈరోజు త్రిపుల్ ఆర్ భూమి నిర్వాసితులందరూ కూడా హెచ్ఎండి కాడ ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఉత్తర దక్షిణ భాగం, దాదాపు ఉత్తర భాగం త్రిపుల్ ఆర్ విషయంలో రెండు వేల ఇరవై రెండు నుంచి రైతాంగం మొత్తం కూడా ఇవాళ M R O office, R D O office, collector ఆఫీసుల ముందు కూడా అనేక దఫాలు కూడా మేము భూములు ఇవ్వమనేది విన్నవించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే, గత ప్రభుత్వం త్రిపుల్ ఆర్ విషయంలో భూములు లాక్కోవద్దనే విషయంలో అనేక పోరాటాలు చేస్తున్న సందర్భంగా ఇవాళ రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ఒక రైతు భూమి ప్రభుత్వం తీసుకోవాలంటే, ప్రభుత్వ అవసరాలకు తీసుకోవాలంటే ఒక ఎకరాకు మూడు ఎకరాల భూమి ఇవ్వవలసిన అవసరం ఉన్నది. లేని ఎడల ఒక బహిరంగ మార్కెట్ ప్రకారం ఒక కోటి రూపాయలు ఉంటే మూడు కోట్ల రూపాయలు రైతుకు ఇచ్చి కూడా ఆ భూములు తీసుకోవాలనే పరిస్థితి ఉన్నది. అదే సందర్భంగా ఆ గ్రామానికి సంబంధించిన నూటికి డెబ్బై పర్సెంట్ రైతాంగం మా భూమి ఇస్తామని ఒప్పుకుంటేనే ఆ భూములు తీసుకోవాలన్నది రెండు వేల పదమూడు చట్టం ప్రకారం భూ రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఆ చట్టంలో ఉన్నది. ఆ చట్టాన్ని రద్దు చేసి ఇలా ఉన్న మార్కెట్ ప్రకారం మేము మూడు రేట్లు ఇచ్చి మీ భూములను లాక్కుంటామనేది రైతుకు తెలవకుండా ఆ అనేకమైన జీవోలు జారీ చేసి ఇవాళ త్రిపుల్ ఆర్ పేరుతోటి రైతుల భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో రైతాంగం మొత్తం కూడా ఈ రెండున్నర సంవత్సరాల నుంచి రైతు మొత్తం కూడా అనేక ఇబ్బందులు పడుకుంటూ ఏడ్చుకుంటూ మా భూములు ఇవ్వమనేది గత ప్రభుత్వం చుట్టూ కూడా అనేక దఫాలు తిరిగిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవాళ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా గతంలో మేము రాగిరి దగ్గర భువనగిరి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్న సందర్భంగా రైతుల ఉన్న రోడ్లు చాలు, రోడ్డు లేని రోడ్లు తీసుకోవద్దు ప్రభుత్వం అనేది దఫాలుగా అనేక అనేక ఆ ధర్నాకు వచ్చి కూడా చెప్పడం అనేది జరిగింది. ఇలా రైతులు కూడా అధికారంలోకి భూముల మీదకి వస్తే భూముల మీదకి రానియకండి, భూములు ఇయ్యొద్దని చెప్పిండు. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ త్రిపుల్ ఆర్ రోడ్డుని క్యాన్సిల్ చేసి రైతులను మొత్తం కూడా ఉన్న రోడ్లను ఎడల్పు చేసి త్రిపుల్ ఆర్ రోడ్డుని క్యాన్సిల్ చేస్తామని చెప్పడం అనేది జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా అనేక దఫాలు వాళ్ళ ఇళ్ళ దగ్గర దిగి, అధికారుల దగ్గర తిరిగి, ప్రజాప్రతినిధుల దగ్గర తిరిగిన రైతులను అనేక ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ త్రిపుల్ ఆర్ పేరుతో ఇవాళ హైదరాబాద్ నడి సెంటర్లో కూడా రైతాంగం మొత్తం కూడా బావుల కాడ ఉండి, ఇండ్ల కాడ ఉండి వ్యవసాయాలు చేసుకునే రైతాంగం మొత్తం కూడా ఇవాళ హైదరాబాద్కు వచ్చి గోస వినిపిస్తున్నారనేది కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇట్లనే ప్రభుత్వం అర్థం చేసుకోకుండా త్రిపుల్ ఆర్ పేరుతోటి రైతుల భూములు గుంజుకుంటామంటే ఉత్తర దక్షిణ భాగం రైతాంగం ఏకమై కూడా పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేసి త్రిపుల్ ఆర్ క్యాన్సిల్ అయ్యేంత వరకు కూడా మేము పోరాటం కొనసాగిస్తామని చెప్తా ఉన్నాం. మా ప్రాణాలు అయినా సరే త్రిపుల్ ఆర్ రోడ్ క్యాన్సిల్ అయ్యేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే హెచ్ఎండిఏ నోటిఫికేషన్ ఇచ్చిందో త్రిబుల్ ఆర్ వరకు భూములు తీసుకుంటున్నామని, నోటిఫికేషన్ ఇచ్చింది. ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలపమని చెప్పింది. అభ్యంతరాలు తెలుపుటకు హైదరాబాదు హెచ్ఎండి ఆఫీస్కి రావడం జరిగింది. మేము ట్రిపుల్ ట్రిపుల్ ఆర్కు భూమి ఇచ్చేదే లేదని చెప్పి తెగేసి చెప్పడం జరుగుతుంది మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా. ఇప్పుడు కావాలని ప్రభుత్వం మొండిగా మొండిగా ప్రవర్తించి ముందు ఒక అడుగు ముందుకు వేసింది. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ప్రజాప్రతినిధులకు కానీ మంత్రులకు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరిని కూడా కాన్స్టిట్యున్సీలో తిరగనేమని చెప్తున్నాం. ట్రిపుల్ ఆర్ రోడ్డు అవసరం లేని రోడ్డు, ప్రభుత్వ కమిషన్ల కొరకు కకృతి పడుతుంది కనుక దీన్ని వెంటనే రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాదు ఇదే మాకు మణిహారం అనుకుంటారా? మాకు ఏ జిల్లాలో అయితే భూములు పోతున్నాయో అదే జిల్లాలో భూములు వెసులుబాటు చేయమంటున్నాం. బహిరంగ మార్కెట్ రేటు కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు అంటూ భూమిని ఇరవై లక్షలు ఇస్తా, మూడు లక్షలు ఇస్తా, నీ ఇంటికాడ పని మనిషికి ఇచ్చిన అటువంటి మీ ఎమ్మెల్యేల ఆస్తులకు, మంత్రుల ఆస్తులకు, సీఎం ఆస్తులను మొత్తం ఈడీకి, ఏసీబీకి అందరికి ఉన్నటువంటి రైడ్ చేసి మా పేద ప్రజలకు పంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ట్రిపుల్ ఆర్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా సరే ట్రిపుల్ ఆర్ భూమి ఇచ్చలే అని తెగేసి చెప్తా ఉన్నాం.
ఈరోజు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్లో భాగంగా ఎంతోమంది రైతులు రైతే రాజు అని ఎంతో గొప్పగా చెప్తుంటారు, జై కిసాన్ అని చెప్పి జై జవాన్ అని చెప్పి చెప్తుంటారు. కానీ ఈరోజు రైతు ఒక ఒక రైతును ఏ విధంగా చూస్తున్నారంటే చాలా హీన పరిస్థితుల్లో. సరే ఓకే, డెవలప్మెంట్ అభివృద్ధిలో భాగంగా ఆలోచన చేసినట్లయితే తీసుకుంటే ఒకవేళ దానికి దానికి ఏ విధంగా పరిహారం నష్టపరిహారం చెల్లిస్తున్నారు అంటే ఏంది? గవర్నమెంట్ వాల్యూ రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉంటే మూడింతలు అంటే ఆరు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే దాని విలువ ఇప్పుడు ప్రస్తుత మార్కెట్ విలువ కోటిన్నర రెండు కోట్ల వాల్యూ ఉంది అక్కడ. అంటే కోటిన్నర రెండు కోట్ల వాల్యూ ఆరు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు తీసుకొని చేతులు కట్టుకొని ఉండాలా? ఆ రైతు ఎక్కడ భూమి కొనాలి? ఆ ఆరు లక్షల డెబ్బై ఐదు వేలకు ఒక పది గుంటల భూమి కూడా రాదు. అంటే పిల్లలు ఇప్పుడు ఒక ఒక కుటుంబంలో పిల్ల ఆడపిల్ల పెళ్ళికి ఉంటుంది, తను కనీసం ఆ పిల్లగాడు ఉంటాడు, ఆ పిల్లగానికి పిల్లని ఇవ్వాలన్నా కూడా నీకేముందంటే నాలుగు ఎకరాలు ఉందని చెప్పుకోవడానికి ఉండే. ఈరోజు ఆ నాలుగు ఎకరాలు ఈ ఇందులో పోతే వాడు ఏం చెప్పుకొని పిల్లని ఇచ్చే పరిస్థితి కూడా లేదు. మా పిల్లని ఇవ్వాలన్నా కూడా మా దగ్గర ఆ స్తోమత కూడా వాడిపోతున్నది. ఇప్పుడు మా తమ్ముడు ఇక్కడ ఉన్నాడు, ఎగ్జాంపుల్ ఇక్కడ నాగవర్ధన్ రెడ్డి, ఇద్దరు ఒక పిల్లవాడు ఉన్నాడు, పెద్ద పెద్ద ఉమ్మెంతాల గ్రామం, పూడూరు మండలం, వికారాబాద్ జిల్లా. అతనికి ఇద్దరు చిన్న పిల్లలు చదువుకోవడానికి కోటి రూపాయలు అప్పు ఉంది. ఈరోజు అప్పుకు ఆ భూమి అమ్మనిక చూపితే ఈరోజు మొన్న పేపర్లో పడ్డ కానీ అమ్మ కొనడానికి ఎవరు వస్తలేరు. అంటే అతనికి ఉన్న ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు త్రిపుల్ ఆర్లో పోతుంది. అంటే బయట ఒక గజం భూమి లేదు, ఉన్న భూమి తాతల ఆస్తి కాపాడుకుంటూ వచ్చి తను ఏదో పిల్లల చదువుకుల నుంచి అప్పులు చేస్తే ఈరోజు వాళ్ళు ఎక్కడ పోవాలి అంటే ఏం ఏంది ఏం ఆలోచనతోని పేపర్లు వేసే ముందు కనీసంగా అభిప్రాయ సేకరణ జరిగేది ఉండే, కనీసం వాళ్ళకి ఒక భరోసా ఇచ్చేది ఉండే, ఇదంతా చేస్తే బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారు బ్రాడ్ మైండెడ్గా ఉంటారు కాబట్టి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతుల పక్షాన ఉంటాడు కాబట్టి ఇంతమందికి మొన్న లోన్ మాఫీలు కానీ రుణమాఫీలు కానీ వీళ్ళందరూ కూడా ఈ పథకాలందరూ కూడా రైతుల గురించే కదా తెచ్చింది. మరి ఈ రైతులనే ఇన్ని గణం పంటలు, పచ్చని పంటలు కూడా ఇవ్వాలంటే రోడ్ల మీద పోయేటోళ్ళు ఎవరు పోతారు? అంటే ట్రాన్స్పోర్ట్ పెరగాలి. ఒక యాభై ఏళ్ళకి మీరు చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళంతా ఏం కావాలి? చచ్చిపోవాలన్నా? ఆ భూమిలో శవాలు అయి మొత్తం సమాధులు కావాలా? కాబట్టి అందరూ కూడా గవర్నమెంట్ బాగా పెద్దగా మే మేధాశక్తితో ఆలోచన చేసి వీళ్ళందరూ కూడా కోటి రూపాయల వాల్యూను రెండు కోట్లు కానీ కో కనీసం ఉన్న వాల్యూ మార్కెట్ వాల్యూను పరిగణలోకి తీసుకొని ఇదంతా చేసుకొని అలైన్మెంట్ చేస్తే బాగుంటుంది. లేదా ఇంతకుముందు alignment already central government approval చేసింది, అక్కడి నుంచి తీసుకపోతే బాగుంటుంది. ఇదందరూ కూడా రైతుల గురించి ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది, అందరు కూడా బాగుంటుందని మా యొక్క కోరిక.
మాకు వికారాబాద్ జిల్లాకు తెలంగాణ రాష్ట్రంలో ఒక లేక లేక ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. వికారాబాద్ జిల్లాకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిందంటే చాలా రైతులంతా, పబ్లిక్, యువకులు అందరు చాలా సంతోషపడ్డారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతులు ఈరోజు ఈ ఆఫీస్ కాడికి బండ్లు కట్టుకొని, ట్రాక్టర్లు కట్టుకొని, లారీలు కట్టుకొని రావడం అంటే చాలా దురదృష్టకరం. Triple R triple R road వేస్తామంటున్నారు. Triple R పక్కనే మా తాన బీజాపూర్ హైవే రోడ్ ఉంది. అది కూడా నూ వంద మీటర్లకు ఎక్కువ ఇప్పుడు ఇంతకుముందే భూమి సేకరించిర్రు, దాన్ని మూడు లైన్లు వేసిర్రు. ఇప్పటికి కూడా ఆ వంద మీటర్ల వంద ఫీట్ల వంద మీటర్ల రోడ్ల నువ్వు ఎంత పెద్ద రోడ్ అని వేసుకోవచ్చు. ఇప్పుడున్న మూడు ఫీట్లు అవతల మూడు ఫీట్ ఇంకా మూడు రోడ్లు వస్తాయి, ఇక్కడ మూడు రోడ్లు వస్తాయి. నాకు తెలిసి పది లైన్ల రోడ్ వేసుకుంటే జాగా గవర్నమెంట్ ముందే తీసి పెట్టుకున్నది. అది ఓంగా కూడా మళ్ళీ ఇప్పుడు త్రిబుల్ ఆర్ పేరు మీద రైతులు, దేశానికి అన్నం పెట్టే రైతులు ఈరోజు మనం ఏమి లేకున్నా సరే నోట్లకు ఇంత అన్నం ఉంటే చాలు, నాలుగు బుక్కలు నోట్లకు పోతే దాడతా పైసలు లేని వాళ్ళు కూడా అన్నం తిని బతుకుతున్నారు. అసొంటిది పూడూరు మండల్లో చాలా పంటలు వరి వరి పండిస్తారు. దేశానికి అన్నం పెట్టే రైతు నువ్వు ఎన్ని పైసలున్నా ఒక్కొక్కరి దగ్గర కోట్లున్నా కానీ లాస్ట్గా పొద్దుగాలు లేస్తే కనీసం పిటికే అన్నం అయితే కావాలి. ఆ పండించే రైతులని రోజు మోసం చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి త్రిబుల్ ఆర్ అనేది వ్యతిరేకిస్తున్నాం. పబ్లిక్ అవసరాలకు జాతీయ రోడ్ ఉంది, హైవే రోడ్ ఉంది, బీజాపూర్ హైవే రోడ్ ఉంది. ఆ హైవే రోడ్లా మీరు ఎంత పెద్ద రోడ్ అని వేసుకోవచ్చు, మధ్యలో బ్రిడ్జి కట్టి కూడా హైవే రోడ్ వేసుకోవచ్చు, ఎవ్ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం రైతులను దృష్టిలో పెట్టుకొని ఎవ్వరి భూములు పోకుండా ఉన్న భూములు కూడా రెండు గుంటల నుంచి మూడు ఎకరాలు, మా అంటే తెలంగాణ వికారాబాద్ జిల్లాలో ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కొక్కరి పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు రెండు గుంటలు అన్నీ పోయినా అనుకో, రైతులు ఏం చేసుకొని బతకాలి? తెలంగాణ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ఏ పని లేదు. ఇప్పటికి కూడా రియల్ ఎస్టేట్ పడిపోయి పబ్లిక్ అంతా ఉత్తా తిరుగుతున్నారు ఊళ్ళో, ఏం పని లేదు అసలు ఎవరికి. ఇప్పుడు ఉన్న భూములలో కనీసం పంటలు పండించుకు ఏం పని లేనందుకు అందరు వ్యవసాయం దిక్కు మళ్ళీర్రు. ఇప్పుడు మళ్తే వేల ఎకరాలు మీరు గుంజుకొని రోడ్ వేస్తే ఆ పబ్లిక్ అంతా రైతులంతా ఏం కావాలి? కాబట్టి ఈ ప్రభుత్వానికి రైతుల తరపున మేము చెప్పేది ఒకటే, త్రిబుల్ ఆర్ రోడ్డు వద్దు.
ఏడవద్దు, నేనేమంటారా, ఉన్న రోడ్లనే పెద్దగా చేయండి. పెద్ద ట్రాఫిక్ ఏం లేదు, పెద్ద పెద్ద ఏం అక్కడ కంపెనీలు లేవు, ఏం పోతలేవు. త్రిపురాల రోడ్ అనేదే వద్దు. ఉన్న బీజాపూర్ హైవే రోడ్ను ఎంత పెద్దగానో చేయొచ్చు, మధ్యలో పెద్ద బ్రిడ్జ్ చేసుకొని కూడా ఎంత దూరం అన్నా తీసుకపోవచ్చు. కాబట్టి రైతుల పక్షాన త్రిపుల్ ఆర్ రోడ్ను వ్యతిరేకిస్తున్నాం. మాకు పరిహారాలు వద్దు, ఏదొద్దు, మా భూములు మాకే ఉండాలి, రైతుల భూమి రైతుల దగ్గర ఉండాలి. తాత మునుతాతల సంది ఒక్కొక్కరు వారసత్వంగా పిల్లలకు పిల్లలకు ఇచ్చుకుంటూ వస్తున్నారు. మేము కూడా రేపు పొద్దుగాల మా పిల్లలకు వాళ్ళు వాళ్ళ పిల్లలకు ఇచ్చుకుంటా ఉంటారు. కాబట్టి త్రిపుల్ ఆర్ రోడ్కు ప్రభు ప్రజలంతా వ్యతిరేకం చేస్తున్నాం. వాళ్ళకు కూడా ఈ రైతులు కూడా సల్లంగా ఉండాలంటే ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి కూడా ఆలోచన చేయాలి.
మాది ఉన్నదే ఒక అర్ధ ఎకరా భూమి. ఆ అర్ధ ఎకరా కూడా రీజనల్ రోడ్డు సరిగ్గా సెంటర్లోకి వెళ్ళి పోతుంది. దాంతో మాకు ఎలాంటి లాభం లేదు. అయినా కానీ మాకేందంటే పూడూరుకి వెనకాల చూస్తే గొయ్యి, ముందల చూస్తే బాయి అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే వెనకాల వచ్చేసి మాకు నేవీ రాడర్ వచ్చేసింది. ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే అది. మళ్ళీ విలేజ్కి ఆనుకునే ఇది మాకు రోడ్ వస్తుంది. ఇటువంటి రీజనల్ రింగ్ రోడ్ మాకు వద్దు, మాకు భూములే ముద్దు. ఎందుకంటే మాకు అక్కడ గొయ్యి ఇక్కడ నొయ్యి అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్గా ఏంటంటే మీరు కూడా వచ్చి చూడండి, మీ ద్వారా న్యాయం చేయండి. అక్కడ చూస్తే నేవీ కూడా, ఇక్కడ చూస్తే ఈ రోడ్డు, ఈ రోడ్డు కూడా కనీసం హైటు ఇరవై నుంచి ముప్పై మీటర్ల వరకు పోతుంది. ఆ డౌన్లో ఉంది మా విలేజ్. మాకు వద్దు ఇటువంటి రింగ్ రోడ్డు, మాకు వద్దు, ఎలాంటి డెవలప్ జరగదని కోరుకుంటున్నాం.
మా గ్రామంలో అంతా చిన్న రైతులు ఉన్నారు, చిన్న సన్నకారు రైతులే. అందరికీ అర్ధ ఎకరా, ఎకరా, రెండు ఎకరాల లోపే పొలాలు ఉంటాయి. మా ఊళ్ళో అన్నీ ఇరిగేటెడ్ ల్యాండ్స్, అంటే అందరు రైతుల దగ్గర బోర్ బావులు బావులతో ఉన్నాయి. దాంతో ప్రతి రైతు మూడు పంటలు పండించుకొని వాళ్ళ జీవనాధారము జీవిస్తున్నారు. ఈరోజు ఈ భూములు ఓట్ల గ్రామంలో ఉన్న రైతులంతా చాలా పరిశానలో ఉన్నారు. అందరూ మా మా ఊళ్ళు పోతున్నాయి, మా పరిస్థితి ఏంది, నెక్స్ట్ మా ఫ్యూచర్ ఏంది అనే దాంట్లో చాలా బాధపడుతుండ్రు. కనుక భూములు అనేది ఇంతకుముందు ఒక అలైన్మెంట్ ఇచ్చిండ్రు, దాంట్లో తిప్పపూర్ కంచె నుంచి ల్యాండ్ పోతుందని ఆల్రెడీ అలైన్మెంట్ వచ్చింది, పేపర్లలో వచ్చింది. కనుక అట్లా పోతే ఏమవుతుందంటే ఫారెస్ట్ ల్యాండ్లోకి వెళ్ళి పోతుండే, రైతులకు ఎలాంటి నష్టం లేదు. ఇది మొత్తం ఇరిగేటెడ్ ల్యాండ్లోకి అవుతుంది. కనుక పూడూరు గ్రామస్తులు చాలా నష్టపోతుండ్రు. కనుక దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం. మా భూములకి వెళ్ళి మాత్రం త్రిబుల్ ఆర్ పోవద్దని అందరూ రైతులు వాళ్ళ ఆత్మహత్య చేసుకునేకైతే సిద్ధం అన్నట్టు ఉన్నారు. కనుక దీనిపైన పునరుద్ధరణ చేసి పాత అలైన్మెంట్ ప్రకారము ఈ త్రిబుల్ ఆర్ను తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
మా జిల్లాలో ఇదివరకే కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టుల పేరిట, సొరంగాల పేరిట, హైటెన్షన్ వైర్ల పేరిట, కొండపోచమ్మ కాలువల పేరిట, అభివృద్ధి పేరిట మొత్తం విధ్వంసం చేశారు. ఆల్రెడీ ఇదివరకే మా జిల్లాలో కొండపోచమ్మ, మల్లన్న సాగర్కి ఇచ్చిన బాధితులు ఎవరైతే ఉన్నారో గజ్వేల్ దగ్గర ముట్రాజుపల్లి అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు దగ్గర వాళ్ళకు ముంపు ప్రా ముంపు ప్రాంతాలలో ఇల్లులు కట్టించారు. వాళ్ళకు జీవనోపాధి అంటూ ఏం లేదు అసలు. ఆ ముంపు ప్రాంతాల్లో ఇల్లులు కట్టించింది కూడా అది మొత్తం ఒక ముంపు ప్రాంతం కాబట్టి అది ఎప్పుడైనా భారీ వర్షం కురిసి కురిసిందంటే పెద్ద టైటానిక్ పడవ అది, ఎప్పుడు మునిగిపోతుందో తెలియదు అది. అట్లాంటి పరిస్థితుల్లో ధన కాల తీయని పరిస్థితుల్లో రైతులు బతుకుతున్నారు. అక్కడ అక్కడ గజ్వేల్ చౌరస్తా మీదకి వచ్చి వంద రూపాయలకు రెండు వందల రూపాయలకు కూడా కూలీలకు పోయినకి సిద్ధంగా ఉన్నారు. అంటే అంటే రైతులను మొత్తం జాగాలు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మొత్తం పూర్తిగా ఈ ప్రభుత్వాలు మొత్తం నాశనం చేద్దామని చూస్తున్నారు. రైతులను పట్టించుకునే ప్రభుత్వాలు కనిపిస్తలేవు అసలు చెప్పాలంటే. మా ఎమ్మెల్యే దగ్గర, మా గజ్వేల్ మా ఎమ్మెల్యే పాత సి సీఎం కేసీఆర్ ఆయన దగ్గరికి వెళ్దామని మేము ప్రయత్నిస్తామంటే మా దగ్గర చెక్ పోస్టుల దగ్గరనే పోలీసు వాళ్ళు ఆపేసి K C R meeting, Harish Rao meeting, Kavitha meeting అనుకుంటా మమ్మల్ని అసలు అక్కడ మా వినతి కూడా మాకు అక్కడ తీసుకునే ప్రయత్నం చేస్తలేరు అక్కడ అసలు. గత ఇది యాక్చువల్గా గత ప్రభుత్వం అక్కడ కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్కి యాక్చువల్గా ఇది ఏంటంటే ట్రిపుల్ ఆర్కి ఓఆర్ఆర్కి minimum forty kilometres distance maintain చేయాలి. వీళ్ళు ఏంటంటే కేవలం ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పరిధిలోకి తీసుకొచ్చి ఆ కేసీఆర్ ఫామ్ హౌస్కు దగ్గరలో ఉండాలని చెప్పి ఆ రీజనల్ రింగ్ రోడ్ అనేది ఆయనకు అనుకూలంగా మార్చుకున్నాడు. ఏంటంటే ఆయన కేసీఆర్ పండించే పంట మొత్తం ఎక్స్పోర్టింగ్ బిజినెస్ చేస్తాడు. ఎక్స్పోర్టింగ్ బిజినెస్ చేసేది మొత్తం ఈ ట్రిపుల్ ఆర్ రోడ్ల పొంటి మొత్తం ప్రపంచానికి అమ్ముకుంటాడు. సో ఇది ఈ ట్రిపుల్ ఆర్ అనేది ఇరవై ఎనిమిది కిలోమీటర్లకు కుదించి ఇక్కడ రైతులు నాశనం చేద్దామని చూస్తున్నాడు. ఆల్రెడీ కొండపోచమ్మ మల్లన్న సాగర్ బాధితులు మొత్తం ఇక్కడ మొత్తం నష్టమై ఉన్నారు. మేము ట్రిపుల్ ఆర్ పేరిట కూడా మొత్తం నష్టమై ఉన్నాం. అసలు మాకు ట్రిపుల్ ఆర్ ఏమవసరం? పక్కకు పది నిమిషాలతో వల్ల ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఉన్నది, ఇటు పక్క పది నిమిషాల్లో రాజీవ్ రహదారి ఉన్నది. మాకు ఏమవసరం అసలు ట్రిపుల్ ఆర్ ఎందుకు చేస్తారు? కావాల్సిన ఈ రోడ్ల కొంచెం వెడల్పు చేసుకోర్రి, ఏమవసరము? ఈ ముఖ్యమంత్రి కూడా ఈ ముఖ్యమంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ప్రభుత్వం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర కూడా ఉగాది పండుగ రోజు మాకు ఇక్కడ గజ్వేల్ రైతులు అందరం పోయి పోవడం జరిగింది. అతను ఏమన్నాడంటే ఇది అశాస్త్రీయంగా ఉన్నది, ఈ అలైన్మెంట్ చేంజ్ చేస్తామని చెప్పి ఇక్కడ రైతులందరికీ హామీ ఇచ్చిండు. అయితే మళ్ళీ ఏమైంది, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దీని తర్వాత మార్పు చేస్తామని చెప్పిండు. తర్వాత మళ్ళీ ఇది మాకు సువర్ణ అవకాశము, మాకు కాంట్రాక్ట్ ఏంటంటే ఈ ప్రాజెక్టు కేవలం కాంట్రాక్ట్లు కమిషన్లు చేపట్టడానికే ఈ ట్రిపుల్ ఆర్ అనేది ముంగడేసుకున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో అన్ని ప్రాజెక్టులు అయిపోయినాయి. కాళేశ్వరం అయిపోయింది, కొండపోచమ్మ అయిపోయింది, మల్లన్న సాగర్ అయిపోయింది, మిషన్ కాకతీయ, కాళేశ్వరం ఇవన్నీ అయిపోయినాయి. వీళ్ళకి ఏం లేవు ఇప్పుడు. ఇది వేసుకుంటే మా కాంట్రాక్టులు కమిషన్లు మా జేబులు నింపుతాయని చూస్తూ ఉన్నారు అంతే. ఇదేంది మొన్నటిదాకా కేంద్రం ఆమోదంలో తెలుపలేదని చెప్పి ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకొచ్చి హెచ్ఎండిఏ ద్వారా నిర్మాణం చేపడదామని చెప్పి వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. సో మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ ట్రిపుల్ ఆర్ అనేది అలైన్మెంట్ చేంజ్ చేయండి, నలభై కిలోమీటర్లు చేంజ్ చేయండి. సో అక్కడ వాల్యూ ఏంటిది పెరుగుతుంది కాబట్టి ఇక్కడ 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 వాల్యూ ఎక్కువ ఉన్నది కాబట్టి మీరు పరిధి పెంచితే మాత్రం అక్కడ వాల్యూ తక్కువ ఉంటుంది కాబట్టి మీరు గవర్నమెంట్ పరంగా మీరు అక్కడ ఎంత ఖరీదు కడతారో అక్కడ ఇవ్వచ్చు. సో మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇక్కడ రైతులందరము చిన్న సన్నకారు రైతులమే, మేము ఎకరా రెండు ఎకరాల రైతులు ఉన్న భూములమే. మేము తరతరాల నుంచి వారసత్వం నుంచి మా తాత నుంచి నైనకు, నైన నుంచి కొడుకు ఈ ఈ పంట పొలాలు చేసుకుని మేము బతికేటోళ్ళము. సో మా పొట్ట కొట్టకండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని మమ్మల్ని దీవించండి అని చెప్పి రై ఇక్కడ రైతుల తరంగా మేము కోరుకుంటా ఉన్నాం.
చూస్తున్నట్టయితే ఊర్లలో ఉండే రైతులందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వారి ఆవేదన మొత్తం అంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్ళకి పేపర్లో చూసేంత వరకు వారికి కూడా తెలియదు వారి పొలాలన్నవి ఒక రోడ్ కోసం ఉపయోగిస్తున్నారని. మరి ఆ కోట్లల్లో పోయే భూముల భూముల ధరలు ఇప్పుడు లక్షల్లో ఇస్తున్నారని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మీరు ఏదైతే పొలాలు తీసుకుంటున్నారో వాటికి అదే కోట్లల్లో మీరు మాకు ఇస్తే మాకు ఓకే, లేకపోతే మా భూములు మాకే కావాలని వాళ్ళు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య.